హర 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 మహాదేవ శంభో శంకర. శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా నవగ్రహాలని దర్శించుకోవాలా, లేక శివుణ్ణే దర్శించాలా, శివ భగవానుని దర్శించాలా అనే వాటికి పరమేశ్వరుని ఆలయంలో, శివ పరమేశ్వరుని ఆలయ ఆలయంలో నవగ్రహాలు ఉంటాయి. చాలామందికి ముందు ఎవరిని దర్శించుకోవాలో అని ఒకంత సందిగ్ధత ఉంటుంది. మహేశ్వరుడు ఆదిదేవుడు, పాలకుడు, కర్తవ్యాన్ని బోధించేది శివుడు. ముందుగా శివుణ్ణే దర్శించుకోవాలి, లేదా నవగ్రహాలను దర్శించిన శివుడి కరుణకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే శివుణ్ణి ప్రార్థించిన నవగ్రహాలు తమ స్వామి తమ స్వామిని తొలుతగా కొలిచినందుకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయి. మరొకసారి చెప్తున్నా, శివాలయానికి వెళ్ళినప్పుడు ముందుగా నవగ్రహాలను దర్శించుకోవాలా, లేక శివ పరమేశ్వరుని ఆలయంలో నవగ్రహాలు ఉంటాయి. చాలామంది చాలామందికి ముందు ఎవరిని దర్శించుకోవాలో అని ఒకంత సందిగ్ధత ఉంటుంది. మహేశ్వరుడు ఆదిదేవుడు, పాలకుడు, కర్తవ్యాన్ని బోధించేది శివుడు. ముందుగా శివుణ్ణి దర్శించుకోవాలి, లేదా నవగ్రహాల్ని దర్శించినా శివుని కరుణకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే శివుణ్ణి ప్రార్థించిన నవగ్రహాలు తమ స్వామిని తొలుతగా కొలిచినందుకు పరిపూర్ణమైన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయి. అంచేత శివాలయానికి వెళ్ళినప్పుడు సాధ్యమైనంత వరకు ముందుగా శివుణ్ణే దర్శించడం మంచిది. నవగ్రహాలను దర్శించిన పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. కాబట్టి ఎటువంటి సంశయం పడనవసరం లేదు. వందే దత్తం జగద్గురు.